చెప్తున్నాం, దయచేసి స్టేజ్ మీద కొంచెం పక్కకు ఉండండి. వీసీ గారు వస్తున్నారు రన్నింగ్ యూనివర్సిటీ, వారిని ఆహ్వానిస్తున్నాము సాదరంగానే.
నమస్తే అండి. ఈ ఎడ్ల బండ్ల పోటీలు అనేది ఆంధ్రలోని జరుగుతున్నాయి. మన తెలంగాణ నుంచి, మన కాడి నుండి కూడా చాలామంది ఈ ఎడ్ల బండ్ల పోటీలను చూడడానికి వెళ్ళారు. నెక్స్ట్ మంత్ నుంచి మన కాడ కూడా ఎడ్ల బండ్ల పోటీలు అనేది ప్రారంభం కానున్నాయి. కాబట్టి ఎడ్ల బండ్ల పోటీదారులందరికీ ఒక పండగ వాతావరణం రానుంది. ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఎడ్ల బండ్ల పోటీని నేను వీడియోలు తీయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను మీకు అందిస్తాను. గతంలోని మనం చూసుకున్నట్టయితే ఆంధ్రలోని ఎడ్ల బండ్ల పోటీలు అనేది ఎలా ఉండేటి అంటే, ఒక గ్రౌండ్లోని అన్ని ఎడ్ల బండ్లను ఒకేసారి వదిలేవారు. అట్లా వదలడం వల్ల చాలా ప్రమాదాలు జరిగేవి. కాబట్టి అలా వదలడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పుడిప్పుడే ఇలా ఒకటి తర్వాత ఒకటి వదులుతున్నారు, టైమింగ్ చూసుకుంటున్నారు. ఇక ఈ పద్ధతి అనేది కరెక్టు. మా తెలంగాణలో కూడా ఇట్లనే ఉంటుంది. ఒకటి దాని తర్వాత ఒకటి టైమింగ్ చూసుకొని ఏదైతే తక్కువ సమయానికి చేరుకుంటుందో దానికి విజేతగా ప్రకటించడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి.
రోడ్డుకి ఇరువైపులా దూరంగా జరగండి.
మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రకు తెలంగాణకు ఎడ్ల బండ్ల పోటీలు అనేది కొంచెం డిఫరెంట్ ఉన్నది అనుకుంటున్నా. ఇక్కడ మన కచరాలో కూడా వాటి చక్రాలు చిన్నగా ఉంటాయి, మన ఆంధ్రలో అయితే పెద్దగా ఉన్నాయి. ఎడ్లు కూడా కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ ఎడ్లకు అక్కడ ఎడ్లకు కొద్దిగా పరాకున్నది. ఇప్పుడిప్పుడే అక్కడి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడి వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. కాబట్టి కొద్దిగా మనం తేడా గమనించవచ్చు.
బాబా, రోడ్డుకి ఇరువైపులా దూరంగా ఉండాలి. నిమ్మకాయల లోకరాజు గారు, గొల్లపురాలు వారి బండి సిద్ధం చేసుకోవాలి.
వేదిక వద్దకు రావాలి.
దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
జర్ర ఏదో అరే.
సత్యనారాయణ గారు ఎడ్ల యజమానులు వేదిక వద్దకు రావాలి. వేగిరి తేజ చౌదరి మండపేట వారి బండి సిద్ధం చేసుకోవాలి.
వారా శృతి చౌదరి గారు ఎడ్ల యజమానులు వేదిక వద్దకు రావాలి. కుర్రోళ్ళు ఎవరో ఒకరు రండిరా. రండమ్మా.
మా YouTube channel JC boy A to Z vlogs subscribe చేసుకోండి.